తిరుపతి తొక్కిసలాట ఘటనలో చికిత్స పొందుతున్న బాధితులను స్విమ్స్ హాస్పిటల్లో వైసీపీ అధినేత జగన్ పరామర్శించారు. ఘటన జరిగిన తీరును బాధితులను అడిగి తెలుసుకున్నారు. బాధితులు పూర్తి ఆరోగ్యంతో త్వరగా కోలుకోవాలని, వారికి వైసీపీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు జగన్. బాధితుల పరామర్శకు స్విమ్స్ హాస్పిటల్కి చేరుకున్న జగన్తో పాటు భారీగా వైసీపీ కార్యకర్తలు కూడా రావడంతో పోలీసులు ముందు జగన్ని హాస్పిటల్లోకి అనుమతించలేదు. తర్వాత ఆయనతో పాటు పరిమిత సంఖ్యలో వైసీపీ నాయకులను స్విమ్స్లోకి పరామర్శకు అనుమతించారు. అంతకుముందు పరామర్శకు జగన్ స్విమ్స్కి వస్తున్నారని ప్రభుత్వం కుట్ర చేసిందని వైసీపీ నాయకులు ఆరోపించారు. జగన్ వాహనానికి పోలీసులు ట్రాఫిక్ క్లియర్ చేయకపోవడంతో కొంత దూరం రోడ్డుపై నడుచుకుంటూ జగన్ వెళ్లారు. కాసేపటి తర్వాత స్థానిక వైసీపీ నేత వాహనంలో జగన్ బయలుదేరి వెళ్లి పద్మావతి మెడికల్ కాలేజ్లో బాధితులను పరామర్శించారు. నిన్న తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటనలో గాయపడి హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాధితులను మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్ పరామర్శిస్తున్న దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాము. స్విమ్స్ హాస్పిటల్లో వైసీపీ అధినేత జగన్ వాళ్ళని పరామర్శించి ఈ ఘటన జరిగిన తీరుని వాళ్ళని అడిగి తెలుసుకున్నారు. వాళ్ళంతా పూర్తి ఆరోగ్యంతో త్వరగా కోలుకోవాలని, పార్టీ తరపున తాము వారికి అండగా ఉంటామని ఈ సందర్భంగా భరోసా ఇచ్చారు జగన్.
ఇంత దారుణంగా నిజంగా వ్యవస్థ ఉంది. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని నేను గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నా, ఇది ప్రభుత్వం చేసిన తప్పు. ప్రభుత్వం తప్పిదం వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగింది. ప్రభుత్వం పూర్తిగా బాధ్యత తీసుకోవాలి. చనిపోయిన వాళ్ళకు కనీసం ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంటే బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా కనీసం అంటే ప్రతి ఒక్కరికి 50 లక్షల రూపాయలు కనీసం ఎక్స్గ్రేషియా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ పేషెంట్లుగా ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తప్పిదం వల్ల వీళ్ళంతా కూడా పేషెంట్లు అయ్యారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తప్పిదంగా ఒప్పుకుంటూ వాళ్ళందరికీ కూడా ఉచితంగా వైద్యం ఇప్పించడమే కాకుండా ఇంటికి పంపించేటప్పుడు వాళ్ళందరికీ కనీసం 5 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా పంపించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బాధ్యత తీసుకోవాల్సిన ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని కూడా గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంట్లో బాధ్యులు చంద్రబాబు నాయుడు గారు, టీటీడీ చైర్మన్ గారు, TTD EO, TTD additional EO. ఎందుకంటే వీళ్ళే ఎంతమందిని ప్రవేశింపజేయాలి అని చెప్పి వీళ్ళు ఆదేశాలు ఇస్తారు కాబట్టి వీళ్ళు కూడా బాధ్యులు. అదేవిధంగా ఎస్పీ, కలెక్టరు వీళ్ళు కూడా ఈక్వలీ రెస్పాన్సిబుల్ పీపుల్. మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ను లేకుండా చేసి పోలీస్ డిపార్ట్మెంట్ను పలసగా అక్కడ పెట్టి ఈ చావులకు కారణమైన వీళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. Endowment minister, home minister, chief minister, TTD chairman, EO, additional EO, SP, collector అందరూ కూడా దీంట్లో బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళు పెట్టిన ఎఫ్ఐఆర్లలో వీళ్ళు పెట్టిన ఎంత అన్యాయంగా వీళ్ళు కేసులు పెడతా ఉన్నారనంటే, వీళ్ళు పెట్టిన ఎఫ్ఐఆర్లు చూస్తే ఇదే ఘటనకు సంబంధించి వీళ్ళు బుక్ చేసిన సెక్షన్స్ 194 BNS section కింద వీళ్ళు పెడతారు. అంటే దమ్మి జరిగి ఇద్దరు కొట్టుకుంటే పెట్టే సెక్షన్లు. అక్కడ దమ్మి జరిగి ఇద్దరు కొట్టుకుంటే జరిగిన ఇన్సిడెంట్ ఇది. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల జరిగిన ఇన్సిడెంట్. అంటే దానికి 105 BNS పెట్టాల్సింది పోయి కావాలని కేసును నీరుగార్చేందుకు ఒక చిన్న చిన్న కేసు కింద దీన్ని తీసి పక్కన పడేసేందుకు వీళ్ళు ఇంత దారుణంగా ఎఫ్ఐఆర్ బుక్ చేస్తూ ఉన్నారు అని అంటే వీళ్ళకి కనీసం మానవత్వం లేదు, కనీసం చిత్తశుద్ధి లేదు, వీళ్ళు ఏదైనా బాగా చెయ్యాలి అన్న ఆలోచన అంతకన్నా కూడా లేదు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన పరువును, ప్రతిష్టను పెంచే పరిస్థితి నుంచి దిగజార్చే పరిస్థితి ఎప్పుడు వచ్చింది అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మొట్టమొదటిసారిగా ఈ అడుగులు పడతా ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి. అది తప్పుడు వాక్యాలు చేస్తూ టీటీడీ లడ్డు విషయంలో లేని అబద్ధాన్ని ఒక అబద్ధాన్ని సృష్టించి ఆ అబద్ధానికి రెక్కలు కట్టించి తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్ని సైతం అప్రతిష్ట పాలు చేసిన చరిత్ర కలిగిన ఈ చంద్రబాబు ఈరోజు మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక బ్లాక్ మార్క్గా నిలిచిపోయే ఇంకొక ఘటనకు కూడా ఇదే పెద్ద మనిషి మళ్ళీ ఈరోజు తాను చేసిన చర్యల వల్ల ఈరోజు మళ్ళీ అదే జరిగింది. ఇంతవరకు ఇన్ని సంవత్సరాలుగా, ఇన్ని దశాబ్దాలుగా తిరుపతికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఇక్కడికి వచ్చిన క్రౌడ్ మేనేజ్మెంట్లో క్రౌడ్ను మేనేజ్ చేసే విశిష్టత తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్నట్టుగా ఎక్కడా ఎవరికి లేదు అన్న ఖ్యాతి పేరు ఉన్న దాని నుంచి ఏకంగా తిరుమల తిరుపతి దేవస్థానంలోకి అడుగు పెట్టాలి అని అంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి పాలకుడు ఉన్నప్పుడు ఎటువంటి దారుణమైన పరిస్థితులు ఉంటాయి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించాడు.
సో అది వైసీపీ అధినేత జగన్ వాదన. తిరుపతి తొక్కిసలాట ఘటనలో చికిత్స పొందుతున్న బాధితులను స్విమ్స్ హాస్పిటల్లో పరామర్శించిన అనంతరం ఆయన మీడియాని అడ్రస్ చేశారు. బాధ్యత రాహిత్యంతో వ్యవహరించడం వల్లే ఇలాంటి ఘటన జరిగింది. గతంలో ఎప్పుడూ ఇలాంటివి జరగలేదు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఇలాంటి తొలిసారి చూస్తున్నామంటూ ఆయన ప్రభుత్వం మీద, అధికారుల మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు.